అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. నా ఛానల్లో పాత తరం వాడినటువంటి అనేక వస్తువుల్ని మీకు పరిచయం చేస్తాను, చూపిస్తాను. Please subscribe my channel friends. ఈరోజు మరి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక 120 ఏళ్లకు పైబడినటువంటి ఒక వస్తువు ఇది. దీన్ని కిరోసిన్ ఫ్యాన్ అంటారు. 1902లో ఈ ఫ్యాన్ మనకి భారతదేశంలో ఉపయోగించినటువంటి మొట్టమొదటి కిరోసిన్తో నడిచేటటువంటి ఫ్యాన్ అండి. మనకి అప్పటి వరకు కూడా మన దేశంలో ఎలక్ట్రిసిటీ అనేది రాలేదు. ఇప్పుడు అటువంటప్పుడు మనకి చేతితో ఫ్యాన్లు ఉండేవి, లేదంటే చేతితో పట్టుకొని విసిరిగర్రతో విసిరేవారు. మరి తర్వాత ఎప్పుడైతే మనకు కొంత టెక్నాలజీ పెరిగిన తర్వాత కిరోసిన్ దీపంతో కింద వెలిగించి స్టీమ్తో ఇంజిన్ రన్ చేసే మన పరిజ్ఞానాన్ని భారతీయులు అలవాటు చేసుకున్నారు. అందులో భాగంగానే ఈ కిరోసిన్ దీపం మనకి ఇది కిరోసిన్ దీపం. ఇది కూడా మనకి చాలా చూడండి వెయిట్ ఎక్కువగా ఉంది, పెద్ద ల్యాంపు. ఇది వెలిగిస్తే ఇక్కడ మనకి దీన్ని ఈ ఫ్యాను మనం రన్ చేస్తాం. ఇది ఏ విధంగా రన్ అవుతుంది ఏంటో ఒకసారి మనం చూద్దామండి. ముందుగా మనం దీంట్లో కిరోసిన్ పోయాలండి. కిరోసిన్ సంబంధించినంత వరకు ఇది కిరోసిన్. కిరోసిన్ కూడా ఒక అంతరించిపోయింది. మనకి తెలుగు రాష్ట్రాల్లో కిరోసిన్ అనేది ఎక్కడ కూడా కనిపించట్లేదు మచ్చుకు కూడా చూడడానికి. ఇది ఒరిస్సా రాష్ట్రం నుంచి తెప్పించడం జరిగింది. ఒకసారి ఈ కిరోసిన్ ఫ్యాన్లో దీన్ని కిరోసిన్ వేసి వెలిగించి చూద్దాం. ఇది ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో మనం కిరోసిన్ పోయొచ్చు. గల్లా పెట్టి కిరోసిన్ పోసాము. ఈ మొత్తం అంతా కూడా ఈ ఫ్యాన్ అంతా కూడా ఇత్తడితో తయారు చేశారండి కంప్లీట్గా. దీన్ని మనం దీని లోపల జాగ్రత్తగా ఈ విధంగా పెట్టిన తర్వాత దీన్ని వెలిగిద్దామండి. దీపం వెలిగితే కొద్దిసేపు అయిన తర్వాత ఈ హీట్కి ఈ ఫ్యాన్ తిరుగుతుంది, మనం చూద్దాం. ఇక్కడ దీనికి సంబంధించి జోసెఫ్ ఎస్ ఫ్యాన్స్ సప్లై ఇక్కడ ఇంజనీరింగ్ కంపెనీ లిమిటెడ్ 1902 అని క్లియర్గా ఉంది. మేడ్ ఇన్ బాంబే, మన ఇండియా మేడ్ ఈ ఫ్యాను.
ఇది మొత్తం దీని తాలూకా రెక్కలు కానీ వింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఇత్తడితోనే తయారు చేశారండి టోటల్గా. ఇది సుమారుగా 3 అడుగులు ఎత్తుంది, చాలా పెద్ద సైజు. ఇండియాలో మొట్టమొదటి కిరోసిన్ ఫ్యాన్ ఇది. ఇది ఏ విధంగా రన్ అవుతుంది ఏంటో మనం చూద్దాం. ఇక్కడ కిరోసిన్ మనం దీపం పెట్టాం, ఇది వెలుగుతూ ఉంది చూడండి మంట. ఈ మంట వెలిగిన తర్వాత ఇక్కడ ఇంజిన్ హీట్ ఎక్కుతుందండి. మనకి ఏదైతే స్టీమ్ ఇంజిన్ రైలు బండి ఉండేవో అదే ఈ ఫార్ములాతో దీన్ని తయారు చేయడం జరిగింది. స్టీమ్ ఇంజిన్ మాదిరిగానే ఈ వేడికి హీట్ ఎక్కిన తర్వాత ఈ ఫ్యాన్ రన్ అవుతుందండి. ఒకసారి ఒక 2 నిమిషాలు హీట్ ఎక్కితే ఫ్యాన్ తిరుగుతుంది. ఏ విధంగా తిరిగేదో ఆ రోజుల్లో మరి ఈ ఫ్యాన్ టెక్నాలజీ ఇదంతా కూడా బాగా డబ్బులున్న వాళ్ళు అందరూ కూడా మనకి హీట్ ఎక్కిన కొలది కూడా ఇంకా వేగం పెరుగుతుందండి. ఇంకా ఒక కొద్దిసేపు హీట్ ఎక్కితే చాలా స్పీడ్గా తిరుగుతుంది. దీనికి ఇక్కడ మొత్తం అంతా కూడా ఇంజిన్ సెటప్ అంతా ఇచ్చారు. చాలా చక్కగా ఉందండి. ఇంత టెక్నాలజీతో ఆ రోజుల్లోనే ఒకసారి చూస్తే దీన్ని ఆన్ చేసి చూద్దాం. ఇప్పుడు రన్ అయింది, చాలు అయింది, హీట్ ఎక్కింది. గాలి కూడా ఎక్కువ గాలే వస్తుందండి. దీని బ్యాక్ సైడ్ ఒకసారి చూస్తే ఇంజిన్ చాలా చూసారా పంపింగ్ ఏ విధంగా అవుతుంది. ఇక్కడ నిప్పుల పంపింగ్ అవి దీన్ని రొటేట్ చేస్తుంది. ఈ వీల్ రొటేట్ చేయడం ద్వారా మనకి మొత్తం అంతా కూడా ఫ్యాను చక్కగా తిరుగుతుందండి. మరి వేడి ఎంతసేపు అయితే ఈ హీట్ ఎంతసేపు ఉన్నా సరే, ఎంతసేపు ఉంటే అంతసేపు ఇది తిరగడం జరుగుతుందండి. ఇది చాలా అరుదైనటువంటి ఫ్యాన్ అండి. మరి దీన్ని 1902 మేలో తయారు చేశారు. దీనికి పేటెంట్ హక్కు కూడా ఉందండి. మనం ఒకవేళ దీన్ని హీట్ తీసేస్తే మళ్ళీ ఫ్యాన్ ఆగిపోద్దండి. ఎంత ఎక్కువ వేడి తగిలితే అంత ఎక్కువగా ఇది వేగం పెరిగి తిరుగుతుందండి. చాలా అరుదైనటువంటి ఫ్యాను. మరి ఇటువంటి వీడియోస్ మరిన్ని కోసం వీడియో లైక్ చేయండి సార్. ఇది మనం ఒత్తు తగ్గిద్దాం, ఒత్తు తగ్గించి ఆపేద్దామండి. అయిపోయింది ఫ్యాను. ఈ విధంగా ఏంటంటే ఆ రోజుల్లో ఎలక్ట్రిసిటీ టెక్నాలజీ రానటువంటి కొత్తలో ఇవన్నీ వచ్చాయి. దీని వయసు 122 ఏళ్ళు అండి. మరి వీడియోని ముందుగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మందికి చేరి నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.